రీసెంట్గా ycp కి రాజీనామా చేసిన mp raghu rama krishnam raju ఇప్పుడు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. 2019 ఎన్నికల్లో నరసాపూర్ పార్లమెంటు స్థానం నుంచి ycp తరఫున పోటీ చేసి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో tdp janasena పార్టీలు విడివిడిగా పోటీ చేశాయి. janasena తరపున కొణిదెల నాగబాబు, టీడీపీ తరపున వేటుకూరి వెంకట శివరామరాజు బరిలో నిలిచారు. అయితే ycp అభ్యర్థిగా రఘురాం 31,909 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఆ తర్వాత ycp నేతలకు ఆయనకు మధ్య విభేదాలు తలెత్తాయి. ఇలా ఏర్పడిన విభేదాలు తారాస్థాయికి చేరడంతో ఆయన పార్టీకి దూరమయ్యారు. ఎంపీ అనుచరులపై స్థానిక ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు కేసులు పెట్టడం, ఆయన ఫ్లెక్సీలు పెట్టకుండా అడ్డుకోవడం వంటి పరిణామాలు జరగడంతో ఆయన పార్టీకి రెబల్గా మారిపోయారు. అప్పటి నుంచి ఢిల్లీలోనే ఉంటూ ప్రభుత్వ వైఫల్యాలపై తన గళం వినిపిస్తూ వచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో సిఐడి అధికారులు రఘురాంపై కేసులు నమోదు చేయడం, ఆయన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇక జైల్లో తనపై లాఠీ చార్జ్ చేశారంటూ రఘురాం కోర్టులో తెలపడం అప్పట్లో సంచలనంగా మారింది. అనంతరం సుప్రీంకోర్టు జోక్యంతో హైదరాబాద్లోని ఆర్మీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇలా మొత్తం తన 5 ఏళ్ల పదవి కాలంలో 4 ఏళ్ల పాటు రెబల్గానే ఉన్నారు రఘురామకృష్ణంరాజు. ఇక రీసెంట్గా ycp కి రాజీనామా చేసిన RRR ఇప్పుడు టీడీపీ నుండి బరిలోకి దిగబోతున్నారని తెలుస్తోంది. tdp janasena కూటమి తమ మొదటి విడత అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. 94 మంది అభ్యర్థులతో టీడీపీ బరిలోకి దిగుతుండగా 24 మంది అభ్యర్థులతో janasena బరిలోకి దిగబోతుంది. నరసాపురం ఎంపీ స్థానం నుంచి రఘురాంను బరిలోకి దింపాలని టీడీపీ భావిస్తుందట. ఇప్పటికే ఆ మేరకు అక్కడ సర్వే చేయించినట్లు సమాచారం. అతి త్వరలో రఘురాం పేరును తెలుగుదేశం పార్టీ అధిష్టానం అనౌన్స్ చేసే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తుంది.